నేను ఒంగోలు గద్దలగుంటలో ఉంటాను. నాకు 2021లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన 3 మంత్స్కి కన్సీవ్ అయ్యాను. తర్వాత సదానంద అన్న పరిచయం అయ్యారు. అప్పుడు ప్రేయర్ చేస్తా అలా ఉన్నారు. కరెక్ట్గా ఒక 5th month వచ్చే టైంకి నాకు ప్రాబ్లం వచ్చింది. అన్న ఒక 1 వీక్ బ్యాక్ వచ్చారనమాట. వచ్చి ప్రేయర్ చేశారు. అమ్మ కొంచెం ప్రాబ్లంగా ఉందమ్మా, జాగ్రత్తగా ప్రేయర్ చేసుకుంటూ ఉండమ్మా అని చెప్పారు. ఏంటా అని ప్రాబ్లం అనుకుంటా ఉన్నా, ప్రేయర్ చేసుకుంటా ఉన్నా. ఆ తర్వాత అన్న వచ్చిన నెక్స్ట్ 1 వీక్కి ఒక చిన్న యాక్సిడెంట్ అవ్వడం వల్ల తర్వాత బేబీ కూడా హెల్తీగా లేదని చెప్పి 5th మంత్లో నాకు ప్రెగ్నెన్సీ తీసేశారు. 3 మంత్స్ తర్వాత నేను మళ్ళీ కన్సీవ్ అయ్యాను. అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంత త్వరగా కన్సీవ్ అవుతానని చెప్పి. తర్వాత ఇంకా కన్సీవ్ అయ్యాన 1 మంత్కి స్టార్టింగ్ ఫస్ట్ మంతే నాకు కొంచెం ప్రాబ్లం వచ్చింది. అంటే నేను చిన్నగా పనులు చేసుకుంటూ అలా ఉన్నప్పుడు కొంచెం బ్లీడ్ అవుతా అలా ఉంది. తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నాను. చూయించుకున్నాక అమ్మ ఈ ప్రెగ్నెన్సీ ఉండదు, ఒక 10 డేస్లో తీసేస్తాను నీకు, నువ్వు హోప్స్ పెట్టుకోవద్దమ్మా అని అన్నారు. నేను తర్వాత ఇంటికి వచ్చి ఏడ్చి బాధపడ్డాను. అయ్యా మళ్ళీ ఏంటయ్యా ఇదని బాధపడి తర్వాత అన్న వాళ్ళు వచ్చారు ఇంటికి. అన్నకు చెప్పాను. చెప్తే అమ్మ అస్సలు భయపడొద్దు, దేవుడు నీకు ఇచ్చాడు, 10 రోజులు టైం అని చెప్పారు కదా, ఆ 10 రోజుల్లో దేవుడు అద్భుత కార్యాన్ని చేయబోతున్నాడు, అది నువ్వు చూస్తావు, నీతో పాటు డాక్టర్ కూడా చూస్తారు అని చెప్పి ధైర్యం చెప్పారు. ఆ 10 రోజులు నాతో పాటు అన్న వాళ్ళందరూ ప్రేయర్ చేశారు. తర్వాత ఆ 10 డేస్కి నాకు మెడిసిన్ ఇచ్చారు. ఈ మెడిసిన్ వల్ల ఉపయోగం ఉండదమ్మా అన్నారు. కానీ అన్న ప్రేయర్ చేశారు, ఆ మెడిసిన్ వేసుకున్నాను. ఇంకా 10th day వస్తుంది హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవడానికి. కొంచెం భయపడుతున్నాను కానీ ధైర్యంగానే ఉన్నాను. అన్న నాకు ధైర్యం చెప్పారు, ప్రేయర్ చేసి పంపించారు. వెళ్ళి చూసిన తర్వాత డాక్టర్ స్కాన్ చేశారు. స్కాన్ చేసిన తర్వాత డాక్టర్ కూడా చాలా షాక్ అయిపోయారు. అమ్మ 10 డేస్లో తీసేస్తామన్నది ఇప్పుడు హార్ట్ బీట్ వచ్చిందమ్మా, దేవుడు చాలా గొప్పవాడు అని నా ముందే దేవుణ్ణి కూడా చాలా స్తుతించారనమాట డాక్టరు. చెప్పలేకపోతున్నానమ్మా, నా లైఫ్లో ఇలాంటివి ఎన్నో చూశాను, కానీ ఫస్ట్ టైము నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా జరిగింది. కానీ ప్రేయర్ వల్ల నాకు నార్మల్ డెలివరీ అంతా చాలా చక్కగా అయింది. దేవుడిచ్చిన బిడ్డ ఈ బిడ్డ, బాబునిచ్చాడు దేవుడు, దేవుడికి వందనాలు.